పక్క నియోజకవర్గానికి వెళ్లి గెలిచిన నాయకులు కూడా karimnagar ఎంపీ బండి సంజయ్ కుమార్ను విమర్శిస్తున్నారని రాజన్న siricilla జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డిబైన గోపి ఎద్దేవా చేశారు. siricilla లో మీడియాతో మాట్లాడిన ఆయన మంత్రి పొన్నం siricilla లో ఎంపీ బండి సంజయ్పై చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నామన్నారు. సొంత నియోజకవర్గంలో గెలవలేక పక్క నియోజకవర్గానికి వెళ్లి గెలిచిన నాయకులు కూడా బండి సంజయ్ కుమార్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రసాద్ స్కీమ్ కింద ఎందుకు నిధులు తేలేకపోయారో అని మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారని, కానీ గత ప్రభుత్వం ప్రసాద్ స్కీమ్ కింద నిధులు తీసుకురావడానికి రిక్వెస్ట్ లెటర్ పెట్టాలని కోరినా రిక్వెస్ట్ లెటర్ పెట్టకుండా కాలయాపన చేశారని, అది కూడా గ్రహించకుండా ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. karimnagar ఎంపీ బండి సంజయ్ విమర్శిస్తే సహించేది లేదని, తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు siricilla పట్టణంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మరి అందులో వారి సంక్షేమ పథకాల కంటే ఎక్కువ, వారి హామీల కంటే ఎక్కువ బండి సంజయ్ గారి గురించే మాట్లాడడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే, బండి సంజయ్ కుమార్ గారు, మీరు ప్రసాదం స్కీమ్ కింద vemulawada టెంపుల్కి కానీ, కొండగట్టు టెంపుల్కి కానీ, కాళేశ్వరం టెంపుల్కి కానీ ఎందుకు నిధులు తేలేకపోయిందని అడిగింది. ప్రభాకర్ అన్న, పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి పాత్రికేయ సమావేశంలో గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు, నేను ఎంపీగా ఉన్నా, కేంద్ర ప్రభుత్వ నిధులు తేవడానికి రెడీగా ఉన్నా, మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ మాకు దేవాలయ అభివృద్ధి కోసం ఇన్ని నిధులు అవసరం ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పెట్టమంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుందో అని అది పెట్టలేకపోయింది. ఈరోజు మీరు రేవంత్ రెడ్డి గారు పోతున్నారు కదా అభివృద్ధి పనికి పైసలు కావాలని, అట్లా పోతే ఈ పార్టీకి ప్రసాదం స్కీమ్ వచ్చేది. మరి దానిలో వైఫల్యం ఎవరిది అన్నది ప్రభాకర్ గారు గుర్తించాలి.